తల్లిదండ్రుల బాధలు, పిల్లల తల్లిదండ్రుల బాధలు అయితే మనం పేషెంట్ దగ్గరుండి మాట్లాడితే కొన్ని విషయాలు చెప్తున్నారు, బయటకు వచ్చి మరికొన్ని విషయాలు చెప్తున్నారు. ఇలా ఎందుకు చెప్తున్నారు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తే ఇప్పటికే ప్రభుత్వం వాళ్ళకి చాలా స్పష్టమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నది. పేషెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ మీరు ఇలాగనే మాట్లాడాలి, ఈ మాటలనే మాట్లాడాలి, మాకు బ్రహ్మాండంగా చూస్తున్నారు, మాకు చక్కనైన భోజనం పెడుతున్నారు, మాకు మంచినీళ్ళు ఇస్తున్నారు, మేము వచ్చినప్పటి నుంచి మాకు చక్కనైనటువంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు అన్నటువంటి ఈ నాలుగు ముక్కలు అందరికి రాసిచ్చున్నారు. ఈ ముక్కలే మీరు మాట్లాడాలని చెప్పి చాలా స్ట్రిక్ట్గా వాళ్ళకి చెప్తున్నారు. వాళ్ళే చెప్తున్నారు బయటకు వచ్చి, ఇంత అన్యాయం ఏంటమ్మా, మేము చేసిన తప్పేంటి, గిరిజనులుగా పుట్టడమేనా మేము చేసినటువంటి పాపం అని వాళ్ళే మళ్ళీ చెప్తారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, day before yesterday minister for health, medical and health minister మొన్న ఎప్పుడు వచ్చారు కేజీహెచ్కి. ఆయనతో పాటుగా గిరిజన శాఖ మంత్రి గారు కూడా రావడం జరిగింది. వచ్చారు, చూశారు. వాళ్ళు చెప్పినటువంటి మాట మనందరం ఒకసారి మార్క్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత సక్రమంగా లేకపోవడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇది మంత్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అసలు ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రమే ఈ వ్యక్తికి హెల్త్ మినిస్టర్ ఇవ్వడం. ఈ గిరిజనులకు పట్టినటువంటి శాపం కారణమే ఆవిడ గిరిజన శాఖ మంత్రిగా అవకాశం ఇవ్వడం. మీరు అసలు మనుషులేనా? మీకు అసలు సెన్సిబిలిటీ ఉందా? మీరు ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు? వైరల్ హెపటైటిస్ అవుట్ బ్రేక్ అని తెలుస్తుంది, ఒక ఎపిడమిక్ అని తెలుస్తుంది. ఓ పర్టికులర్ స్కూల్లో ఆరు వందల మంది పైగా పిల్లలుంటే సుమారుగా రెండు వందల మంది పైగా ఇన్ఫెక్షన్ వచ్చిందని తెలుస్తుంది. సింపుల్గా వచ్చి వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత లేదని చెప్తారా? బుర్రా బుద్ధి ఉందా? వైరల్ హెపటైటిస్ ఎందువల్ల వస్తుందో తెలీదా మీకు? మీ స్టాఫ్ మీకు ప్రజెంటేషన్ ఇవ్వలేదా? మీ డాక్టర్లు క్లియర్గా చెప్పలేదా? చెప్పారు కదా. వైరల్ హెపటైటిస్ అనేది either water contamination or food contamination. Transmission అనేది ఎలాగా? ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్, మలమూత్రాదుల ద్వారా. మలమూత్రాదులు మనం త్రాగే నీటిని కానీ ఫుడ్ను కానీ కంటామినేట్ చేస్తే వచ్చేటటువంటి infection viral hepatitis. It's very simple. గూగుల్లో చెక్ చేసినా మనందరికీ తెలుస్తుంది. దాన్ని పక్కన పెట్టేసి మీరు వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత సరిగ్గా లేదట. అంటే సింపుల్గా చేతులు దులుపుకోవడం అని. అంటే మీరు సప్లై చేసే వాటర్ని వీళ్ళు మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి, మీరు వండి పెట్టినటువంటి భోజనాన్ని వీళ్ళు మళ్ళీ వేడి చేసుకోవాలి, మీరు ఏది పెట్టినా దాన్ని మళ్ళీ వీళ్ళు తిరిగి రీప్రాసెస్ చేసుకొని తినాలి. ఇదే కదా మీరు చెప్పేది. దీనికా మీరు ప్రభుత్వం నడుపుతుంటా? దీనికా మీరు ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చింది? ఈ రాష్ట్ర దౌర్భాగ్యం ఇలాంటి ముఖ్యమంత్రి ఉండడం, ఇలాంటి మంత్రులు ఉండడం, ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం ఇది.